ఒంగోలు మంగమ్మ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Vishwamata social service society, Vivekananda charitable trust, KNT Gautam educational society ఆధ్వర్యంలో అష్టోత్తర శత గోపూజ మహోత్సవం అత్యంత భక్తి ప్రపత్తులతో ఘనంగా నిర్వహించారు. వేద పురోహితులు ప్రసన్న కుమార్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ విశ్వంభరానందగిరి స్వామి తదితరుల ఆధ్వర్యంలో 108 మంది మహిళా భక్తులచే 108 గోవులకు పూజా కార్యక్రమం నిర్వహించారు. విజ్ఞానం, గో విశిష్టత, గోవు ఉత్పత్తులు, సనాతన ధర్మం, గోమాత సంక్షేమం తదితర అంశాలపై ప్రవచనకర్తలు, వేద పురోహితులు వివరించారు. కార్యక్రమంలో రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్, జనసేన రాష్ట్ర నాయకులు కంది రవిశంకర్, విశ్వమాత సోషల్ సర్వీస్ సొసైటీ నిర్వాహకులు లక్ష్మి, ప్రిన్సిపల్ ప్రసన్నకుమార్, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రెండు అటువంటి టైంలో మీరు ఇక్కడ 108 దగ్గరకు వచ్చింది కాబట్టి మొదలు శ్రీమూర్తి గౌరీ మంత్ర.
ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం అనేది లక్ష్మి గారు, మంగమ్మ కాలేజ్ స్టాఫ్ ఎంతోమంది దీంట్లో ఉండి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇంత పెద్ద కార్యక్రమం 108 గోవులతో ఈ కార్యక్రమం అనేది ఉదయం నుంచి సాయంకాలం దాకా ఒక ర్యాలీగా ఒక పూజ జరిగి చేస్తున్నారు. చాలా ఎంత గర్వంగా ఉందండి. ఈరోజు ఇంత ఈ ఆలోచన విధానం అనేది మామూలు విషయం కాదండి. మేడం గారు ఎప్పుడు నాకు చెప్తూ ఉంటారు, లక్ష్మి గారు, ఏంటంటే మన గోశాలలో వెళ్ళి పెట్టాలి సార్, మంచిది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఇలాంటి కార్యక్రమాన్ని మేము ముందుగా తీసుకెళ్తున్నాము అని మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను పంపించాను. ఇలాంటి పెద్ద కార్యక్రమం అనేది మామూలు విషయం కాదండి. ఎంతో గొప్పగా మన మనసులో అవి ఉంటేనే చేయగలం తప్ప ఏ రకంగా ఎప్పుడు ఏ మనిషి చేయలేరండి. ఒక శక్తి భగవంతుడు, ఆ కృష్ణుడు ఆ అవగాహన, ఆ ఆలోచన విధానం అనేది తనకి కల్పించారు కాబట్టి ముందుకు వచ్చారండి. ఏ వ్యక్తి చేయాలన్నా డబ్బున్నా ఏమున్నా శక్తి ఉన్నా అవదండి, కానీ మనోధైర్యం ఉండాలి, ఆ మనసులో ఉండాలండి. ఇలాంటి కార్యక్రమం చేయాలంటే దీనికి సంబంధించిన వ్యక్తులందరినీ ఈ మొత్తాన్ని ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తాను.
ఇవాళ ఇంత మహత్కార్యము నిర్వహిస్తున్న ప్రొఫెసర్ లక్ష్మీ కమిశెట్టి గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం, స్పెషల్గా గోమాత గురించి, గోమాతని పూజ చేయడం అందరం అనాదిగా చేస్తున్నాము. కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న సమాజానికి తగ్గట్టుగా గోమాతనే స్వయం సమృద్ధి చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే గోమాత మనుగడను కోల్పోతుంది. సో ఆ విషయంగా నేను గోమయ పుష్పం అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. గోమయం అంటే ఆవు పేడ, దేశీ వాలి ఆవు పేడ. ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నానంటే మన వాళ్ళు జెర్సీకి దేశీ ఆవి కూడా తేడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. సో దేశీ వాలి ఆవు పేడ అండ్ నిర్మాల్యం అంటే ఫ్లవర్ వేస్ట్, హోలీ వేస్ట్ అంటే పువ్వులని దేవుడికి ఉపయోగించే పువ్వులను కలిపి మనం ఏ విధంగా వస్తువులను తయారు చేయొచ్చు. ఎందుకంటే గోమాత స్వయం సమృద్ధి అవ్వాలంటే పాలకు కాదు, గోమయానికి ప్రాచుర్యం రావాలి.
యువతని మనం ఏ విధంగా ఉపయోగించాలి, రైతులు మనం ఎలా ఎడ్యుకేట్ చేయాలి అని మనం మోడీ గారి దగ్గరికి కూడా ఈ విషయము అందజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా. అందుకే ఈరోజు 108 గోవులతోటి ఈ పూజా కార్యక్రమం నిర్వహించామండి. ఈ రథ సప్తమి సందర్భంగా అందరు కూడా మీరు మీడియా అందరు కూడా చాలా thanks అండి. మీరు అందరు ఇక్కడికి విచ్చేసి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీరు ప్రజలకు అందిస్తారు. మీ వల్లే, మీడియా వల్లే ప్రపంచం అంతా తెలవాలంటే అండి. కాబట్టి మీడియాకు మరొకసారి thanks చెప్తున్నాను.